హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు డిస్కషన్ చేయాల్సిన అంశం ఏంటంటే తెలంగాణ భౌగోళిక శాస్త్రం మరియు పరిచయం అనే అంశం గురించి డిస్కషన్ చేస్తున్నాం. ఇక తెలంగాణ రాష్ట్రం అనేది 2014వ సంవత్సరం జూన్ 2న ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి బైఫర్కేటెడ్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి బైఫర్కేట్ అయ్యి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందండి. ఏ చట్టం ప్రకారం ఏర్పడింది అంటే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 ప్రకారం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఈ యొక్క సపరేట్ అయి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన సంవత్సరం 2014 జూన్ 2న, 2014 జూన్ 2న ఏర్పడింది. మరి ఎన్నవ రాష్ట్రంగా ఏర్పడింది దేశంలో అంటే 29వ రాష్ట్రంగా ఏర్పడింది అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే 2014 జూన్ 2న 29వ రాష్ట్రంగా భారతదేశంలో ఏర్పడింది. ఏ చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి సపరేట్ అయి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 ప్రకారం అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చేసి భౌగోళికంగా అంటే స్ట్రక్చర్ ప్రకారం భౌగోళిక స్వరూపం ఎలా ఉంది అనే దానిపై మనం ఒకసారి డిస్కషన్ చేస్తే, ఒకటి ఫస్ట్ వన్ అక్షాంశాల పరంగా అండి. అక్షాంశాలు రేఖాంశాలు అంటుంటాం మనం. అక్షాంశాలు అంటే లాటిట్యూడ్స్ అని అర్థం అండి. అక్షాంశాలు అంటే ఏంటండి? అక్షాంశాలు అంటే అక్షాంశాలు లాటిట్యూడ్స్ అంటారు. ఈ యొక్క లాటిట్యూడ్స్ అనేవి ఎందుకు ఉపయోగపడతాయంటే ఏదైనా అక్షాంశాలు వచ్చేసి ఉష్ణోగ్రత తారతమ్యాన్ని గుర్తించడానికి ఉపయోగపడతాయి. ఇవి భూగోళంపై సమాంతరంగా అడ్డంగా గీయబడిన రేఖలనే అక్షాంశాలని పిలుస్తారు. జనరల్గా ఈ యొక్క అక్షాంశాలు మరియు రేఖాంశాలు అనేవి రెండు కూడా, అక్షాంశాలు మరియు రేఖాంశాలు రెండు కూడా ఎలాంటివి అంటే అక్షాంశాలు మరియు రేఖాంశాలు లాంగిట్యూడ్స్ అనేవి ముఖ్యంగా ఊహాజనితమైనవి, ఇమాజినరీ లైన్స్ అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి యొక్క అక్షాంశాలు రేఖాంశాలు ఎందుకు ఉపయోగపడతాయంటే ఏదైనా ఒక ప్రదేశాన్ని కానీ ప్రాంతాన్ని కానీ ఖచ్చితంగా గుర్తించడానికి సహాయపడేవి ఈ యొక్క అక్షాంశాలు రేఖాంశాలు. కాబట్టి అక్షాంశాలు అంటే ఇవి సమాంతర రేఖలు, parallel lines or horizontal lines, భూగోళంపై సమాంతరంగా గీయబడి ఉంటాయి. ఎందుకు ఉపయోగపడతాయంటే ఏదైనా ఒక జనరల్గా ఉష్ణోగ్రత తారతమ్యాన్ని గుర్తించడానికి ఫైనల్గా ఒకటి. రెండవది రేఖాంశాలు. రేఖాంశాలు అంటే ఏంటంటే ఇవి సెమీ సర్కిల్స్, మధ్యాహ్న రేఖలని కూడా అంటారు. ఎందుకు ఉపయోగపడతాయంటే కాలమానాన్ని లెక్కించడానికి ఉపయోగపడతాయన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఈ యొక్క అక్షాంశాలు రేఖాంశాలని ఊహాజనితమైనవి, ఇమాజినరీ లైన్స్ అండి. మరి ఇవి రెండు కూడా ఎందుకు యూజ్ అవుతాయంటే ఏదైనా ఒక ప్రదేశాన్ని కానీ ప్రాంతాన్ని కానీ ఖచ్చితంగా గుర్తించడానికి సహాయపడేవి ఈ యొక్క అక్షాంశాలు రేఖాంశాలు. ఇప్పుడు మనం ఏం చెప్పాలంటే అక్షాంశాల పరంగా తెలంగాణ రాష్ట్రం ఎక్కడుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్షాంశాల పరంగా తెలంగాణ రాష్ట్రం ఎక్కడుందో చూడండి. 15 degrees 50 minutes 10 seconds, 15 degrees 50 minutes 10 degrees, 19 degrees 51 minutes 4 seconds ఉత్తర అక్షాంశముల మధ్య విస్తరించి ఉంది. ఉత్తర అక్షాంశముల మధ్య విస్తరించి ఉందండి. ఉత్తరార్ధగోళంలో ఉంది, ఉత్తర అక్షాంశముల మధ్య విస్తరించి ఉంది. కాబట్టి అక్షాంశాల పరంగా తెలంగాణ రాష్ట్రం 15 degrees 50 minutes 10 minutes 19 degrees 51 minutes and 4 seconds ఉత్తర అక్షాంశముల మధ్య విస్తరించి ఉంది అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ 2, రెండవది సెకండ్ థింగ్, సెకండ్ వన్ చూడండి ఇక్కడ. రెండవది రేఖాంశాల పరంగా వచ్చేసి ఎలా అంటే 77 degrees 14 minutes 8 seconds 81 degrees 19 minutes 16 seconds పూర్వార్ధగోళంలో తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉందన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది కాబట్టి 77 degrees 14 minutes 8 seconds 81 degrees 19 minutes 16 seconds రేఖాంశాల మధ్య, తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించింది. అక్షాంశాల పరంగా ఇలా, రేఖాంశాల పరంగా ఇలా ఉంటుంది. ఒక విషయం చూడండి, అందరూ కూడా అబ్జర్వ్ చేయాలండి. ఇలా ఉంటే ఏంటంటే, ఇలా ఉంటే డిగ్రీస్ అని అర్థం, ఇలా ఉంటే ఏమని అర్థం అండి? డిగ్రీస్. ఇట్లుంటే ఏమంటారంటే మినిట్స్ అంటారు, మినిట్స్ అండి, మినిట్స్. నెక్స్ట్ వన్ ఇలా ఉంటే ఏంటి అంటే సెకండ్స్ అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, సెకండ్స్ అంటారు. డిగ్రీస్, మినిట్స్ అండ్ సెకండ్స్ అనే అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. డిగ్రీస్, మినిట్స్ అండ్ సెకండ్స్ అంటారు. మరి తెలంగాణ క్యాపిటల్ వచ్చేసి ఏంటండి? తెలంగాణ క్యాపిటల్ వచ్చేసి హైదరాబాద్ నగరం అండి. తెలంగాణ క్యాపిటల్ వచ్చేసి హైదరాబాద్ నగరం. 10 సంవత్సరాల వరకు, అప్ టు 10 ఇయర్స్, 10 సంవత్సరాల వరకు తెలంగాణకే 10 సంవత్సరాల వరకు హైదరాబాద్ తెలంగాణ క్యాపిటల్ హైదరాబాద్ నగరం. ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే 10 సంవత్సరాల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా హైదరాబాద్ నగరం రాజధానిగా ఉంటుంది. 10 ఇయర్స్ తర్వాత ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని కాదు, after 10 years. Okay, next one, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల సంఖ్య ఎంత అంటే 33 జిల్లాలు ఉన్నాయండి. 33 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. మరి అదేవిధంగా డివిజన్స్ ఎన్ని ఉన్నాయంటే 74 డివిజన్స్ ఉన్నాయి. రెవెన్యూ డివిజన్స్ వచ్చేసి ఎన్ని ఉన్నాయంటే 594 రెవెన్యూ డివిజన్స్ ఉన్నాయి. కాబట్టి 33 జిల్లాలు, 74 డివిజన్లు, 594 రెవెన్యూ డివిజన్స్ ఉన్నాయన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. ఓకే, తెలంగాణ రాష్ట్రం వచ్చేసి మరి 33 జిల్లాలు అంటున్నాం కదా, మరి ఏరియా ప్రకారం ఎంత ఏరియాను ఆక్రమించిందంటే 1,12,077 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంది వానిస్.
కాబట్టి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అనేది పర్టికులర్గా దక్షిణ భారతదేశంలో ఉంది ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం యొక్క విస్తీర్ణం ఎంత అంటే 1,12,077 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో విస్తరించి ఉంది. మరి యాజ్ పర్ పర్సంటేజ్ శాతాల పరంగా విస్తీర్ణత శాతాన్ని బట్టి దేశంలో వచ్చేసి తెలంగాణ రాష్ట్రం ఎంత శాతాన్ని ఆక్రమించిందంటే 3.41%. దేశంలో తెలంగాణ రాష్ట్రం యొక్క విస్తీర్ణత శాతం 3.41%. మరి ఏరియా ప్రకారం వచ్చేసి 1,12,077 స్క్వేర్ కిలోమీటర్స్. మరి ఏరియా పరంగా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఎన్నవ స్థానంలో నిలిచిందంటే 11వ స్థానంలో 11th పొజిషన్లో ఉందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి యాజ్ పర్ ఏరియా ప్రకారం తెలంగాణ రాష్ట్రం దేశంలో ఎన్నవ స్థానం అండి? 11th పొజిషన్లో ఉంది. నెక్స్ట్ వన్ ఇంకొక విషయం మనం గుర్తుపెట్టుకోవాలండి. మరి ఏరియా ప్రకారం అంటున్నాం కదా, మరి ఏరియా ప్రకారం వచ్చేసి 33 జిల్లాలు ఉంటే 33 జిల్లాల్లో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ఏది అంటే నల్గొండ జిల్లా అండి. విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లాలు ఇక్కడ చూడండి ఒక్కసారి. విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా వచ్చేసి first place goes to Nalgonda. ఈ యొక్క నల్గొండ జిల్లా విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా అండి. ఎంత భూభాగాన్ని ఆక్రమించింది నల్గొండ జిల్లా అంటే 7,222.78 చదరపు కిలోమీటర్లు, 7,222, 7,222.78 square kilometres, 7,222.78 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో నల్గొండ వచ్చేసి విస్తీర్ణ పరంగా ప్రథమ స్థానంలో ఉంది. రెండవ స్థానం వచ్చేసి ఎవరిది అంటే భద్రాద్రి కొత్తగూడెం అండి. ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వచ్చేసి ఎంత భూభాగాన్ని ఆక్రమించిందండి? 7,015.69 చదరపు కిలోమీటర్లతో విస్తీర్ణ పరంగా రెండవ స్థానాన్ని ఆక్రమించిందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మరి విస్తీర్ణ పరంగా మూడవ అతిపెద్ద జిల్లా వచ్చేసి ఏది అంటే నాగర్ కర్నూలు జిల్లా అండి. ఈ యొక్క నాగర్ కర్నూలు జిల్లా వచ్చేసి ఎంత భూభాగాన్ని ఆక్రమించిందంటే 6,395.95 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో దేశం రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లాలండి. కాబట్టి విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లాలను వరుస క్రమంలో పెట్టండి అన్నప్పుడు మనం ఏం చెప్పాలండి? First place goes to Nalgonda. Nalgonda జిల్లా 7,222.78 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా. రెండవ ప్లేస్ వచ్చేసి ఏదంటే భద్రాద్రి కొత్తగూడెం 7,015.69 చదరపు కిలోమీటర్ల second position. And third position వచ్చేసి ఎవరంటే నాగర్ కర్నూలు జిల్లా 6,395.95 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మరి విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లాలు వచ్చేసి ఏమున్నాయంటే హైదరాబాద్ వచ్చేసి విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లా అండి. హైదరాబాద్ విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లా. ఎంత ఏరియాను ఆక్రమించిందంటే 217.13 చదరపు కిలోమీటర్లు అండి. 217.13 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో హైదరాబాద్. రెండవది వచ్చేసి విస్తీర్ణ పరంగా రెండవ అతి చిన్న జిల్లా వచ్చేసి మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అండి. ఈ యొక్క మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా యొక్క విస్తీర్ణం ఎంత అంటే 1059.86 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం.
మరి విస్తీర్ణ పరంగా మూడవ అతి చిన్న జిల్లా వచ్చేసి ఏదంటే హనుమకొండ. ఈ యొక్క హనుమకొండ యొక్క విస్తీర్ణం ఎంత అంటే 1653.58 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో థర్డ్ పొజిషన్లో ఉందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇది ఏరియా ప్రకారం first, second and third position area ప్రకారం పెద్దవి, మొదటిది, రెండవది, మూడవది. ఏరియా ప్రకారం అతి చిన్న జిల్లాలు అన్నప్పుడు హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి అండ్ హనుమకొండ జిల్లాల గురించి మనం ఇలా డిస్కషన్ చేశాం. ఇప్పుడు చూడండి, ఇంకా నెక్స్ట్ వన్ తెలంగాణ రాష్ట్రం యొక్క జనరల్గా కొన్ని గుర్తులు ఉన్నాయండి. ఎలాంటివి ఇవి ఒకసారి చూడండి. ఒకటి ఫస్ట్ వన్, తెలంగాణ రాష్ట్రం యొక్క రాష్ట్ర జంతువు వచ్చేసి ఏంటంటే రాష్ట్ర జంతువు మచ్చల జింక అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర జంతువు ఏంటండి? మచ్చల జింక. వన్ is మచ్చల జింక. రాష్ట్ర వృక్షం వచ్చేసి జమ్మి చెట్టు అండి. చాలా పవిత్రమైన చెట్టుగా భావిస్తారండి. అందువల్లే తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టెంపుల్స్లో ప్రతి టెంపుల్లో కూడా ఈ యొక్క జమ్మి వృక్షాలను, జమ్మి చెట్లు నాటడానికి ప్రభుత్వం కంకణం కట్టుకున్నదండి. కాబట్టి జమ్మి చెట్టు వచ్చేసి వృక్షం, రాష్ట్ర వృక్షం. రాష్ట్ర పుష్పం వచ్చేసి ఏంటి అంటే మనం జనరల్గా రాష్ట్ర పుష్పం అంటే తంగెడు పువ్వు అండి. తంగెడు పువ్వు వచ్చేసి రాష్ట్ర పుష్పంగా పరిగణిస్తాము ఒకటి. రాష్ట్ర పక్షి వచ్చేసి పాలపిట్ట అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. పాలపిట్ట, దీన్నే ఇండియన్ రోలర్ అని కూడా పిలుస్తారు. ఏమంటారండి దీన్ని? ఇండియన్ రోలర్, ఇండియన్ రోలర్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఇండియన్ రోలర్ అంటారు పాలపిట్ట. రాష్ట్ర ఫలం వచ్చేసి ఏంటంటే సీతాఫలం అండి, కస్టర్డ్ యాపిల్ అంటున్నాం. సీతాఫలం వచ్చేసి కస్టర్డ్ యాపిల్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం యొక్క ఫలం వచ్చేసి ఏంటంటే సీతాఫలం. చేప అన్నప్పుడు మనం ఏం చెప్పాలంటే కొర్రమీను అండి. ఆల్రెడీ మీకు నేను ఈ విషయాలు చెప్పానండి. కొర్రమీను వచ్చేసి స్టేట్ ఫిష్ అండి. ఇది state fish, state aquatic animal. State aquatic animal వచ్చేసి ఏంటి అంటే ఈ యొక్క స్టేట్ ఆక్వాటిక్ యానిమల్గా, రాష్ట్ర చేపగా, రాష్ట్ర జలచరంగా దేన్ని ప్రకటించారంటే కొరమీనుని. ఎప్పుడు ప్రకటించారంటే 2016వ సంవత్సరం జూలై 20వ తారీఖున ప్రకటించినట్టు మనం చెప్పుకుంటున్నాం. అంటే తెలంగాణ గవర్నమెంట్ ఎప్పుడు ప్రకటించిందండి? ఈ యొక్క స్టేట్ ఆక్వాటిక్ అనిమల్గా కొరమీనును 2016వ సంవత్సరం జూలై 20వ తారీఖున పరిగణించడం జరిగింది. ఇది ఇలా విషయాలు ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా ఏంటి అంటే రాష్ట్ర క్రీడాన్నం. రాష్ట్ర క్రీడ వచ్చేసి ఏంటంటే కబడ్డీ అనేది రాష్ట్ర క్రీడ అన్న విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఫైనల్గా పండుగలు వచ్చేసి ఏమున్నాయండి? State festivals. Sir Telangana రాష్ట్రంలో స్టేట్ ఫెస్టివల్స్గా వేటిని పరిగణించవచ్చు అంటే ఒకటి బతుకమ్మ, రెండవది బోనాలు. అత్యంత ప్రతిష్టాత్మకంగా తెలంగాణ ప్రభుత్వం ఈ రెండింటిని కూడా నిర్వహించడం జరుగుతుంది. చాలా ఘనంగా, చాలా గొప్పగా ఈ యొక్క బతుకమ్మ మరియు బోనాల ఉత్సవాలను జరపడం జరుగుతుంది. మరి బతుకమ్మ సందర్భంగా మహిళలకు వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ఈ యొక్క బతుకమ్మ శారీస్ కూడా ఇవ్వడం, మరి చాలా ఘనంగా చాలా అద్భుతంగా ఈ యొక్క బతుకమ్మ మరియు బోనాల ఉత్సవాలు జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. అందువలన పై రెండింటిని ఏం చేశారంటే రాష్ట్ర పండుగలుగా తెలంగాణ ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మరి రాష్ట్ర నది వచ్చేసి ఏంటండి? గోదావరి నది. ఈ యొక్క గోదావరి నది వచ్చేసి రాష్ట్ర నదిగా పరిగణిస్తారండి. రాష్ట్ర నది ఇది ఎక్కడో మహారాష్ట్రలోని త్రయంబక పీఠభూమిలో నాసిక్ సమీపంలో జన్మించిన తర్వాత నాసిక్ సమీపంలో త్రయంబకం పీఠభూమి. మరి అది ఎలా ఫ్లో అవుతుందంటే మహారాష్ట్ర తర్వాత తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నది యొక్క క్యాచ్మెంట్ ఏరియా ఎంత ఉందంటే 79% ఉందండి. ముఖ్యంగా అనేక రకాలైన చారిత్రాత్మకమైన పట్టణాల గుండా, మరి ముఖ్యంగా ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాల గుండా ఫ్లో అవుతుందంటే నిజామాబాద్ కావచ్చు, తర్వాత నిర్మల్ కావచ్చు, Jagtial, next one Mancherial, Peddapalli, next one వచ్చి జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నెక్స్ట్ వన్ కొత్తగూడెం, ఇలా ప్రవహిస్తుందండి. చాలా అద్భుతంగా ప్రవహించే నది, చాలా ముఖ్యమైన నది. ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదండి, దక్షిణ భారతదేశంలోనే అతి ముఖ్యమైన నది వచ్చేసి గోదావరి నది. దేశంలో వచ్చేసి రెండవ అతి ముఖ్యమైన నది. మరి మొదటిది వచ్చేసి గంగా నది అయితే రెండవ అతి ముఖ్యమైన నది ఏది అంటే గోదావరి. తెలంగాణ రాష్ట్ర విషయంలో వచ్చేసి మొట్టమొదటి నది, అత్యంత ప్రాముఖ్యమైన నది గోదావరి రివర్. ఓకేనా? రాష్ట్ర చిహ్నం వచ్చేసి ఏంటి అంటే రాష్ట్ర చిహ్నం వచ్చేసి ఒకటి కాకతీయ కళాతోరణం అండి. కాకతీయ కళాతోరణం, కాకతీయ కళాతోరణం అండి. కాకతీయ కళాతోరణం, కాకతీయ కళాతోరణం మరియు చార్మినార్. కాకతీయ కళాతోరణం మరియు చార్మినార్ వచ్చేసి ఈ యొక్క రాష్ట్ర చిహ్నంగా మనం చెప్పుకుంటాం. ఈ యొక్క కాకతీయ కళాతోరణం కాకతీయ కళాతోరణం మరియు చార్మినార్ దీన్ని రాష్ట్ర చిహ్నం అంటున్నాం. దీన్ని ఎవరు తయారు చేశారంటే జనగామ జిల్లాకు చెందిన అందెశ్రీ, అందే ఎల్లయ్య అండి. అందెశ్రీ, ఈయననే అందే ఎల్లయ్య అని కూడా అంటారు. ఈయన జనగామ జిల్లాలోని రేబర్తి గ్రామానికి సంబంధించిన వ్యక్తి. కాబట్టి రాష్ట్ర చిహ్నం వచ్చేసి కాకతీయ కళాతోరణం మరియు చార్మినార్. ఈ యొక్క రాష్ట్ర చిహ్నం అని ఈ యొక్క కాకతీయ కళాతోరణం మరియు చార్మినార్ను రూపొందించిన వాళ్ళు, తయారు చేసిన వాళ్ళు ఎవరు అంటే అందెశ్రీ. ఈ యొక్క పూర్తి పేరు వచ్చేసి అందే ఎల్లయ్య అండి. ఈయన ఏ గ్రామానికి సంబంధించిన అంటే జనగామ జిల్లాలోని రేబర్తి గ్రామానికి సంబంధించిన వ్యక్తి అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. జనగామ జిల్లాలోని రేబర్తి గ్రామం. మరి అదేవిధంగా రాష్ట్ర గీతం అంటున్నాం. రాష్ట్ర గీతం అండి.